ఉండండి, ఉండండి, ఉండండి. ఏంటమ్మా, బాగున్నారా? నీ పేరేంటమ్మా?
బాగున్నాను sir. S Fauzia Banu sir.
పోచమ్మా. ఏ క్లాస్ అమ్మా నువ్వు?
Eighth sir. Ninth.
నైన్త్కి వచ్చావమ్మా. ఓకే, ఎయిత్ క్లాస్లో ఎంత ర్యాంక్ వచ్చింది? ఏ గ్రేడ్?
బాగానే వచ్చింది
ఏ గ్రేడ్ మా?
B1.
B1 వచ్చావు. ఇంకా B2కి వెళ్ళాలి, A1, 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 A2కి వెళ్ళాలి, A2కి వెళ్ళాలి, 1కి రావాలి.
Yes sir. Yes sir.
Year ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
Yes sir.
ఏం చేస్తావు ఈ ఇయర్? ఏ ర్యాంక్ వస్తావు?
నేను బాగానే చదువుకొని.
A1కి వస్తావా?
Yes sir.
నమ్మకమేనా?
నమ్మకం సార్.
మీ నాన్న ఏం చేస్తారమ్మా?
Auto driver.
అమ్మా
అమ్మ టైలర్ సార్.
టైలర్ అమ్మా. బాగా చదువుకోవాలి, ఎందుకంటే ఇది సమయం నీకు.
చదువు.
బాగా చదువుకొని పైకి రావాలి.
Yes sir.
నువ్వేం చదువుతున్నామ్మా?
Ninth sir.
పేరమ్మా?
Anjali sir.
అంజలి. నాన్న ఏం చేస్తాడు?
Builder
అమ్మ
saris.
Saris అమ్ముతుంది ఇంట్లో. అచ్చా, Tailoring.
Saris tailoring.
మీరే కుట్టి అమ్ముతారా లేకుంటే ఎట్లమ్మా? మీరే కుడతారు. ఏం చేస్తారు అవి కుట్టి? అంటే వచ్చినట్టు టైలరింగ్ చేస్తారా? ఓకే. బట్టలు ఎక్క ఏమ్మా అవి కూడా అమ్ముతారు. ఏమాత్రం సంపాదిస్తారు? 10,000 వస్తారు. మీకు ఎంత వస్తుందమ్మా?
Sir, ఇంట్లోనే వేరే తెచ్చుకొని షాప్.
ఏ మాత్రం సంపాదించగలుగుతావు?
150.
150 రూపీస్ అట్లా వస్తుంది. ఎంతమంది పిల్లలమ్మా? ఇద్దరు. బాబు ఏం చేస్తున్నాడు? వేరే స్కూల్ చదువుతున్నాడు.
Model
model స్కూల్లోనా?
school.
ఎక్కడ, ప్రైవేటా లేదంటే గవర్నమెంటా? ఎక్కడ వచ్చింది సీట్? ఎక్కడ మోడల్ స్కూల్లో? అక్కడికి వచ్చింది. పెద్దోడా లేకపోతే చిన్నాడు?
బాబా కంటే.
కొంచెం బెటర్, కొంచెం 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 కొద్దిగా చాలు మా, చాలు చాలు, టెస్ట్ చేయకుండా తీసుకోమ్మా. కానీ క్యారీ ఆన్.
నువ్వేమవుతావమ్మా చదువుకునే?
Doctor sir.
నమ్మకమేనా?
Yes sir.
ఇప్పుడు ఎయితా నైన్తా?
Ninth sir.
ఎన్ని వచ్చాయి మార్కులు నిన్న? ఏ గ్రేడ్?
A1, A1 అట్లా.
సైన్స్ ఎన్ని వచ్చాయి?
సైన్స్ మినిమం అవుట్ ఆఫ్ దగ్గర దగ్గర వచ్చింది సార్.
నమ్మకంగా అవుతావా?
Yes sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Yes sir.
ఇంకా టైం ఉంది నీకు, 2 ఇయర్స్ ఉంది.
Yes.
ఇంకా మంచి. ఇంకేంటమ్మా, ఇప్పుడు మైనారిటీ పిల్లలు అందరూ చదివిస్తున్నారమ్మా?
అందరు బాగా చదువుతారు.
మీ ఊర్లో కూడా చదివిస్తున్నారు అందరినీ? మీరేనా? ఊర్లో అందరూ చదివిస్తున్నారా?
అందరు చదువుతారు.